వైసీపీ హయాంలో మద్యం అమ్మకాల్లో అక్రమాలు జరిగాయని ఆరోపిస్తున్న కూటమి ప్రభుత్వం విచారణ కోసం సిట్ను ఏర్పాటు చేసింది. మొత్తం 7 సభ్యులు ఉన్న సిట్ బృందానికి చీఫ్గా విజయవాడ పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబును నియమించింది. సిట్ బృందంలో ఐపీఎస్ ఎల్ సుబ్బారాయుడు, అడిషనల్ ఎస్పీలు Kolli Srinivas, R Sriharibabu, DSP P Srinivas, ఇన్స్పెక్టర్లు కె శివాజీ, నాగశ్రీనివాస్ ఉన్నారు. సిఐడి డీజీపీ ఆధ్వర్యంలో సిట్ పనిచేస్తుందని ఉత్తర్వుల్లో పేర్కొంది ప్రభుత్వం. సిట్కు అన్ని రకాల అధికారాలు కల్పించింది. మద్యం అక్రమాలకు సంబంధించి రికార్డులు సీజ్ చేసే అధికారం కూడా ఇచ్చింది ఏపీ సర్కార్. 2019 అక్టోబర్ నుంచి 2024 మార్చి వరకు జరిగిన మద్యం అక్రమాలపై విచారణ జరపనుంది సిట్. ఆ 5 ఏళ్ల కాల వ్యవధిలో రాష్ట్రంలో మద్యం విక్రయాలకు సంబంధించి 90,000 కోట్ల నగదు లావాదేవీలు జరిగాయన్నది అభియోగం. నగదు లావాదేవీలతో పాటు హోలోగ్రామ్ల వ్యవహారంలోనూ పెద్ద ఎత్తున అక్రమాలు చోటు చేసుకున్నట్టు ఆరోపణలున్నాయి. ఈ క్రమంలో మద్యం అమ్మకాలు, కొనుగోళ్లకు సంబంధించిన లావాదేవీలను సిట్ పరిశీలించనుంది. అంతేకాకుండా దర్యాప్తునకు సంబంధించిన పురోగతిని ప్రతి 15 రోజులకు ఒకసారి ప్రభుత్వానికి సిట్ రిపోర్ట్ ఇస్తుంది. ప్రతి శాఖ నుంచి సమాచారం సేకరించడమే కాకుండా అవసరమైతే సాంకేతిక సహకారం కూడా తీసుకోనుంది.